నమస్తేనా?
అమ్మా, పూర్ణిమ స్కూల్లో ఒక ఆయా చేసిన పైశాచిక దాడి, దాని గురించి మీరు ఏమంటారమ్మా?
నేను దాని గురించి కఠినంగా మాట్లాడాలి ఇప్పుడు, కఠినంగా ఖండిత కూడా అనమాట. ఇట్టాటోళ్ళు మళ్ళీ ఇంకోసారి చేయకుండా. నువ్వు తల్లివి కాదా? నువ్వు ఫస్ట్ తల్లివేగా, నువ్వు కూడా పిల్లల్ని కన్నావు కదా. ఆ వయసు నుంచి పెరిగి పెద్ద అయితేనే కదా, ముడ్లు కడిగి మూతులు కడిగి సీమిడి తీసి అన్ని చేస్తేనే కదా వాళ్ళు పెరిగి పెద్ద అయ్యేది. నువ్వు అంత చేసిన తల్లి స్థానంలో ఉండమనే కానీ నీకు ఆయమ్మ డ్యూటీ ఇచ్చింది. నీకు అంత చిరాకు అంత సీదర వచ్చినప్పుడు ఆ డ్యూటీ నువ్వు ఎందుకు తీసుకున్నావు? నువ్వు ఆడదానివా ఫస్ట్, నువ్వు గాడిదవా, నువ్వు అమ్మవా లేకపోతే బొమ్మవా? ఎంత నీచానికి దిగజారిను. ఇట్టాటి ఆడవాళ్ళు ఏ స్కూళ్ళల్లో ఉన్నా కూడా వాళ్ళకి భయం వెన్నులో వణుకుబట్టాలని నేను చెబుతున్నా దయచేసి. 5 ఏళ్ల పాప, నువ్వు ముడ్డి కడగలేక, నువ్వు మూతి కడగలేక, వాళ్ళకి అన్నం పెట్టలేక, నీకు అంత ఓపిక లేదని అసలు నువ్వు ఆ జాబ్ రిజైన్ చేసుకోవాలి. నువ్వు ఎవరు ఈ పాపను కొట్టడానికి? అసలు నువ్వు మనిషివేనా? నీ ఎంత కఠినాత్మురాలు. ఇట్టాటియే కదా బిడ్డలను చంపి పెట్టేది. సమాజం మీద చాలా జరుగుతున్నాయి, ఇట్టాటియే కదా. ఆయమ్మ పేరుతో ఒకటి, టీచర్ పేరుతో స్టూడెంట్ జీవితాన్ని ఆడుకునేది ఒకటి, గురుకుల పాఠశాలలోనేమో డబ్బు కోసం యాజమాన్యం 8వ తరగతి చదివే పిల్లల్ని దారుణంగా పంపించటం, ఒక ముసలాడని కూడా లేకుండా, చుట్టమని పక్కమని లేకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకునేది ఇట్టాటి వాళ్ళే, ఈ జాతికి చెందిన వాళ్ళే. అందుకని ఇట్టాటి వాళ్ళని గవర్నమెంట్ వచ్చిందాక కూడా ఎదురు చూడకుండా మనమే ఖండియాలా, వాళ్ళని కఠినంగా శిక్షించాలని మనం కూడా డిమాండ్ చేయాలా. ఇంకొక పాపకి ఇట్టాటి ఆపద రాకుండా, ఇంకొక తల్లి ఏడవకుండా. అదే మరి పాప ప్రాణం పోతే ఇది తీసుకొచ్చేస్తుందా? ఈ సమాజం తీసుకొచ్చేస్తుందా? ఆ తర్వాత కేసులు పెట్టినా తిరిగి రాదు కదా. ఎటనో బ్రతకబట్టి సరిపోయింది, చచ్చిపోతే తర్వాత తిరిగి రాదుగా. ఆ తల్లి కడుపు శోకమే కదా, ఇది తల్లి కాదు. అట్టేటప్పుడు ఇట్టాటి దానికి ఆడదని మరిచిపోయి కూడా కఠినమైన శిక్ష వేయాలని నేను కోరుకుంటున్నా, నాతో పాటు అందరు కోరుకోండి.
అంటే ఒక 4 ఏళ్ళు, 5 ఏళ్ల పాప అంటే మనకు ముద్దొస్తది. మనం దగ్గరికి తీసుకొని మాట్లాడాలనిపిస్తది తప్ప, ఇంత దారుణంగా కొట్టింది అంటే ఆమెను సైకో అనుకోవచ్చా అమ్మా?
సైకోవే అనుకోవచ్చు, దాని పైశాచికత్వం కానొస్తుంది కదా, అది సైకో అనుకోవచ్చు, మూర్ఖురాలు అనుకోవచ్చు, దాన్ని ఏమైనా అనుకో, దానికి ఏ పేరైనా పెట్టాలా. ఒక ఆడదు కాబట్టి దానికి ఏ పేరైనా పెట్టాలి. అది అమ్మ స్థానానికి అర్హురాలు కాదు అది. ముద్దు ముద్దు మాటలు మాట్లాడే పాపని ఏ పాపను చూసినా కూడా ఎత్తుకోబుద్ధి అయింది. మన కడుపును పుట్టకపోయినా కూడా ఆ పాపకు దెబ్బ తగిలితే తల్లిగా ఫీల్ అవుతాం ఎవరైనా, కన్న కొడుకైనా కడుపును పుట్టిన కూతురైనా ఎవరైనా సరే. అది ఉండాలి, ఆ ఫీలింగ్ ఉంటే అది తల్లి, ఆ ఫీలింగ్ లేకపోతే అది తల్లి కాదు, అది రాయి, రాయితో సమానం. అందుకని దాన్ని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాం, నాతో పాటు మీరు సమాజం అంతా కోరుకోండి. ఇంకా రెండో పాపకి ఇట్ట జరగకుండా ఎక్కడైనా ఇప్పుడు ఈ వరుసగా హాస్టళ్లలో కానీ, కాలేజీలలో కానీ, పాఠశాలలలో కానీ, గురుకుల వరుసగా ఇయ్యే జరుగుతున్నాయి. ఇప్పుడు విద్యార్థులు తిరగబడుతున్నారు స్కూళ్ళల్లో, భోజనం బాగలేకపోయినా, బెడ్లు బాగలేకపోయినా. దయచేసి నేను ఇదే కోరుకుంటున్నా, యువత నుంచి ఇదే కోరుకుంటున్నా, తిరగబడాలా. మీకు జరిగిన అన్యాయం మీరే ప్రశ్నించండి.
ఏరే వాళ్ళు ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడొద్దు. ఎక్కడైనా సరే ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కాలేజీలలో కానీ ఆడపిల్లలు కూడా అనవసరంగా ఏది ఇచ్చినా, మగపిల్లల్ని ఆడపిల్లలు ఏది ఇచ్చినా, ఏది జరిగినా మీకు సమస్య మీ ప్రాణం మీకు వస్తుందంటే తిరగబడి అడగండి. మీతో పాటు అప్పుడు ప్రభుత్వాలు ఉంటాయి, ప్రజలు ఉంటారు అండగా. దయచేసి ఈ చైతన్యం రావాలని నేను కోరుకుంటున్నా. అది.
ధన్యవాదాలు.